బెజవాడ చరిత్రలో ఎన్నడూ లేని వరదలు, ఎప్పుడు లేనంత కష్టం, నష్టం. ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు ఏం జరగాలి? బుడమేరు విజయవాడలో ఇంత విధ్వంసం సృష్టించడానికి కారణం ఏంటి? దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? ఇది కదా జరగాల్సిన చర్చ. ఊరికే వరదలో బురద రాజకీయం చేయడం వల్ల ఫలితం ఉండదు. బుడమేరు బెజవాడను ముంచెత్తింది, బతుకు బురదమయం చేసింది. 200 ఏళ్లలో ఎన్నడూ లేనంత వర్షం కురిసిందని జిల్లా కలెక్టర్ సృజన BBC తెలుగుతో చెప్పారు.
24 అవర్స్లో ఒకే రోజులో విజయవాడలో 26 సెంటీమీటర్స్ ఒకేసారి పడటం 200 ఇయర్స్ ఆఫ్ రికార్డెడ్ హిస్టరీలో లేదండి.
120 ఏళ్లకు పైబడి అంటే 1903 తర్వాత అత్యధికంగా వరద నీరు కృష్ణా బరాజ్ చేరింది. బుడమేరు ప్రవహించే ప్రాంతం ఆక్రమణలు గురి కావటం వల్ల ప్రధానంగా అది చుట్టుపక్కల జనావాసాల మీద పడింది. ఇప్పటి వరకు 24 మంది మరణించారని అధికారిక సమాచారం. 6 లక్షల మందికి పైగా వివిధ రూపాల్లో ఎఫెక్ట్ అయ్యారని కూడా అధికారిక సమాచారం. వేల మంది ఇంకా బురదలోనే ఉన్నారు. ఈరోజు వర్షం కురవకపోతే చాలు అని ప్రార్థిస్తూ ఉన్నారు. మామూలు స్థాయి కష్టం కాదు అది. విజయవాడలో 64 వార్డులు ఉంటే అందులో 32 వార్డులు సగానికి సగం ఎఫెక్ట్ అయి ఉన్నాయి. ఆహారం, నీళ్లు ఎలాగోలా అందించే ఏర్పాట్లు చేస్తున్నారు చాలా వరకు. ప్రభుత్వంతో పాటుగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు, కొన్ని పార్టీల కార్యకర్తలు కూడా ఈ సహాయ కార్యకలాపాల్లో పాల్పంచుకుంటున్నారు. హెలికాప్టర్స్, డ్రోన్స్ చాలా ఉపయోగిస్తున్నారు టెక్నాలజీని. ఇప్పుడైతే ఫైర్ ఇంజన్లతో నీరు కూడా తోడిపోసే ఏర్పాట్లు కొన్ని చేస్తున్నారు. నీళ్ళంతా బయటికి పోయి మనుషులంతా పూర్తిగా వాటి నుంచి బయటపడితే కానీ నష్టం తీవ్రత మనకు తెలియదు. ఈలోపు చాలా రకాలైన వార్తలు, చాలా రకాలైన ఇమేజీలు, ఫోటోలు, వీడియోలు, చాలా రకాలైన ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. అటు ఇటు రాజకీయపరమైన నేరేటివ్స్లో భాగంగా కూడా ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. నీళ్ళలోనే నానుతున్న వారి కాలకృత్యాల పరిస్థితి ఏంటి ఆలోచించండి. రేపు కలరా, డెంగీ, మలేరియా, టైఫాయిడ్ లాంటివి విజృంభించే అవకాశం ఉంది. కట్టుబట్టలతో మిగిలిన చిన్న సన్న జీవితాల బతుకు దుర్భరమవుతుంది. నష్టం మాటలకు అందనిది. కాబట్టి ప్రస్తుతం దృష్టి పెట్టాల్సింది బాధితులను, అందులోనూ సర్వం కోల్పోయిన వారిని ఆదుకోవడంలో, ఆరోగ్య ఎమర్జెన్సీ రాకుండా నివారించడంలో. ఆ తర్వాత ఎందుకు ఇలా జరిగింది, భవిష్యత్తులో ఇట్లా జరగకుండా ఏ చర్యలు తీసుకోవాలి, అది ఉంటుంది. ఒకటి తక్షణమైనది, రెండోది దీర్ఘకాలికమైనది. వాస్తవానికైతే బుడమేరు వరద తీవ్రత కొత్తదే కానీ వరద అయితే కొత్తదేమి కాదు. గతంలో కూడా వరదలు ఉన్నాయి, అధ్యయనాలు ఉన్నాయి, కృష్ణలేకి డైవర్షన్ ఛానళ్ళ ఏర్పాట్లు ఉన్నాయి, వాటి సామర్థ్యాన్ని పెంచడం మీద చర్చలు ఉన్నాయి, ప్రయత్నాలు ఉన్నాయి. అదొక ప్రక్రియ నడుస్తూనే ఉంది. అంటే ప్రభుత్వాల దృష్టి గతంలోనే దీనిపై ఉన్నది, ప్రయత్నాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు వచ్చిన వర్షానికి వరదకు ఆ ఛానల్ ఏమాత్రం సరిపోలేదు. ఇంత భారీ వర్షానికి సంబంధించిన అలర్ట్స్ ఉన్నాయా? యంత్రాంగం దానికి సన్నద్ధంగా ఉన్నదా? లాంటి సందేహాలు కూడా ఉండనే ఉన్నాయి. బుడమేరు విజయవాడ అప్లాండ్ ప్రాంతాలు, ముఖ్యంగా విజయవాడ రూరల్, గన్నవరం, గుడివాడల మీదుగా ప్రవహించి కొల్లేరులో కలుస్తుంది. రూరల్ అంటున్నాం కానీ అదేమి ఇప్పుడు రూరల్ లాగా ఒక విడిగా ఏం లేదు, అంతా కలిసిపోయి కనిపించే ప్రాంతాలు అవి. అదిగో అట్లా బుడమేరు ప్రవహించి కైకలూరు మండలం దగ్గర ఇలపర్రు దగ్గర కొల్లేరులో కలుస్తుంది.
ఈ మధ్యలో దీని ప్రవాహానికి అడ్డుగా ఎన్ని నిర్మాణాలు వచ్చినాయి? ఈ ప్రవాహానికే కాదు, అది వెళ్ళి కొల్లేరులో కలవాలి కదా. కొల్లేరు ఆక్రమణ ఎంత జరిగింది? ఎన్ని అధ్యయనాలు ఉన్నాయి? ఎన్జీటీ అధ్యయనాలు ఉన్నాయి, గవర్నమెంట్ రిపోర్ట్స్ ఉన్నాయి, కమిటీలు ఉన్నాయి. అంతకుముందు కూడా ఇక్కడ నిర్మాణాలు ఉండొచ్చు, కానీ 2000 తర్వాత విపరీతంగా నిర్మాణాలు వచ్చేసాయని అక్కడ వారు చెప్తున్నారు, ఇంజనీర్లు చెప్తున్నారు, కొంతమంది అధికారులు చెప్తున్నారు. ఆక్రమణలు భారీగా ఉన్నాయని స్వయంగా కృష్ణా జిల్లా కలెక్టర్ సృజన చెప్పి ఉన్నారు. 200 మీటర్ల దాకా ఉండాల్సిన ఛానల్ చివరికి 20 మీటర్లు కుచించుకుపోయిందని కూడా ఆమె చెప్పి ఉన్నారు. నిర్మాణాలు చివరికి నదీ గర్భం లేక కూడా వచ్చేస్తున్నాయని ఒక సీనియర్ ఇంజనీర్ చెప్పిన్నారు. స్థానికులకు ఇంకా బాగా తెలిసి ఉండాలి ఎవరు కారకులు. ఒకప్పుడు విజయవాడలో మునక అంటే కృష్ణానది పొంగి బతుకుని ఛిద్రం చేయడము ఇది చూసేవాళ్ళం. జాగా లేక కొంత ఆక్రమించుకొని కొంత అక్కడక్కడ చిన్న చిన్న పాకలు వేసుకునే వాళ్ళు, గుడిసెలు వేసుకునే వాళ్ళు, వాళ్ళ బాధలు ఎక్కువ చూసేవాళ్ళము. కొన్ని పక్కా బిల్డింగ్స్ కూడా ఉండేవి, కానీ ఎక్కువ భాగం అటువంటి వాళ్ళ బాధ చూసేవాళ్ళం. ఇప్పుడేమో ఆ కృష్ణలంక చుట్టూతా, కృష్ణ చుట్టూతా రిటైనింగ్ వాల్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. కొంతమేర నష్టం తగ్గింది. ఇప్పుడు ప్రధానంగా బుడమేరు పొంగింది. పొంగితే ఎక్కడికి పోతుంది? పక్కనే ఉన్న లోతట్టు ప్రాంతం అజిత్ సింగ్ నగరు, రాజరాజేశ్వరపేట ప్రాంతాలు, ఆ చుట్టుపక్కల ఆ ప్రాంతాలు, ఆయా ప్రాంతాల్లో సృష్టించిన విధ్వంసం ఎక్కువగా ఉంది. ఓవైపు ఏమో కృష్ణలో కలిసే డైవర్షన్ ఛానళ్ళు, దాని సామర్థ్యం సరిపోలేదు, దాన్ని పెంచాల్సినంత పెంచారో లేదో తెలియదు. మరోవైపునేమో బుడమేరు గండి, ఇంకోవైపున నీరు పోవడానికి జాగా లేదు, అది పోయే ప్రాంతాలన్నిటి కూడా బిల్డింగ్స్ వచ్చి ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అక్కడ దాకా ఎక్కడ దాకా కొల్లేరు మీద కూడా చాలా ఆక్రమణలు ఉన్నాయి. ఇంతకీ బుడమేరు మీద నిర్మాణాలని ఎవరు అనుమతించినట్టు? ఏం కాదు సార్, ఎప్పుడో కదా వరద వచ్చేది, అంత వస్తే చూసుకోవచ్చు అని ఎవరో చెప్తారు. మరి ఎవరో ప్లాన్లు వేస్తారు, ఇంకెవరో పర్మిషన్లు ఇస్తారు, కట్టుకుంటూ పోతారు. కొంతమంది పర్మిషన్లతో కట్టుకుంటారు, కొంతమంది పర్మిషన్ లేకుండా కూడా కట్టుకోవచ్చు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి అదిగో వాళ్ళు అట్లా అని వీళ్ళు, వీళ్ళు అట్లా అని వాళ్ళు నదీ గర్భం దాకా వెళ్ళిపోయారు వరుసగా. ఒకరిని చూసి ఒకరు. ఏరు కావచ్చు, నది కావచ్చు, అది ప్రవహించే దారికి తావివ్వకుండా అడ్డుకుంటే ఎక్కడికక్కడ ఆ వచ్చే నీళ్ళు ఎక్కడికి పోవాలండి భారీ వర్షాలు పడ్డప్పుడు? ఇదిగో ఇట్లా లోతట్టు ప్రాంతాల వాళ్ళు భరించాల్సి ఉంటుంది. ఎవరు అధికారులు ఉంటే వారి దగ్గరగా ఉన్న వారి ప్రాబల్యంతో నిర్మాణాలు పెరుగుతూ పోతాయి. అందరికీ తెలిసిన విషయమే. కష్టం నష్టం కలిగినప్పుడు అదిగో వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అని నెపం అటు ఇటు నెట్టుకుంటూ ఉంటారు. కానీ అందరూ బాధ్యులే కదా. తక్కువ ధరకు ప్లాటో స్థలమో దొరుకుతుందని ఇల్లు కట్టుకునే వారి ఆశో దురాశ ఒకవైపున ఉండొచ్చు. కానీ అనుమతించిన వారు లేదు చూస్తూ ఊరుకున్నవారు, దానికి సంబంధించిన అధికార వ్యవస్థ బాధ్యత అంతా తిలాపాపం తలా పిటికడు కదా. ఇంత మానవ విషాదం కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది కాబట్టి ఇక ఆగేది లేదు, తప్పనిసరిగా ఇక్కడ అక్రమ నిర్మాణాలు తొలగిస్తాము, ఇతరత్ర చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్తున్నారు. ఇది కలెక్టర్ స్థాయిలోనే కాదు, మొత్తంగా పైనుంచి కింది వరకు ఒత్తిళ్లకు లొంగకుండా అధికార వ్యవస్థ తీసుకోవాల్సిన విధాన నిర్ణయం.
ఒక బుడమేరులోనే కాదు, ఒక కృష్ణలోనే కాదు, కర్నూలు దగ్గర తుంగభద్ర కావచ్చు, ఇంకో చోట ఇంకో నది కావచ్చు, అన్ని చోట్ల తీసుకోవాల్సిన చర్య. బుడమేరు ఒకటే కాదు కదా, అంతకంటే పెద్దదైనటువంటి కృష్ణానది మీద నిర్మాణాల గురించి కూడా ఆలోచించాల్సి ఉన్నది. స్వయంగా సీఎం నివాసం ఉండే భవనం దగ్గర నుంచి కరకట్టపై ఉన్న చాలా నిర్మాణాలు చాలా కాలంగా వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. నదులకు, నీటి ప్రవాహాలకు సంబంధించి అధికార వ్యవస్థ సరైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఎప్పుడో ఒకసారి ముప్పు వచ్చినప్పుడు తక్షణం అందరి దృష్టి ఉంటుంది కాబట్టి అప్పుడు చర్చించి ఆ తర్వాత జనం మర్చిపోతారులే అని రాజీ పడితే ఆ తర్వాత మళ్ళీ బాధపడేది జనమే. వాగు, డొంక, కొండ, కోన అని మాట ఉంది కదండి తెలుగులో. అవన్నీ ఒకదానితో ఒకటి అనుబంధంలో ఉండేవి, ముడిపడి ఉండేవి. వాటి స్పేస్ వాటికి ఇస్తే నష్టం చాలా వరకు తగ్గిపోతుంది, వాటి దారి అవి చూసుకుంటాయి. ఆ స్పేస్ను ఆక్రమిస్తే జరిగే నష్టం అంతులేనిది. అది ఖమ్మంలో మున్నేరైనా, విజయవాడలో బుడమేరైనా. ఇప్పుడు విజయవాడలో చూస్తున్న విలయం ప్రధానంగా బుడమేరుది, కృష్ణాది కాదు. బుడమేరు మామూలుగా ఏరే, వాగే. కానీ వాన వచ్చినప్పుడు, భారీ వర్షం వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు అది నదిగా, మహానదిగా కూడా కనిపిస్తుంది. గతంలో భారీ వర్షము, వరదలు అంటే ప్రధానంగా పంట నష్టాలు, అక్కడక్కడ కొంత ప్రాణ నష్టం చూసేవాళ్ళం. ఏవో మరీ భారీ వర్షాలు, మరీ భారీ విలయాలు అవి మినహాయిస్తే జనరల్గా అటువంటి ట్రెండ్ ఒకటి చూసేవాళ్ళం. ఇటీవలి కాలంలో ముఖ్యంగా నగరాల విషాదం చూస్తున్నాం. అప్పట్లో అందరికీ గుర్తుండే ఉండాలి, కర్నూలు విలయం చూస్తున్నాం, ముంబై చూస్తున్నాం, చెన్నై చూస్తున్నాం, బెంగళూరు చూస్తున్నాం, అప్పుడప్పుడు హైదరాబాద్ కాలనీస్ చూస్తూనే ఉంటాం. ఇప్పుడు విజయవాడది మరీ పెద్ద స్కేల్, సగం నగరం మునిగింది, సగం మందికి పైగా ఇబ్బంది పడుతున్నారు. అడ్డు ఆపులేని నగరీకరణను ఎవరు అడ్డుకోలేకపోవచ్చు, అది అనివార్యం కూడా కావచ్చు, మోడర్నైజేషన్లో భాగం కావచ్చు. చదువుల కోసమో ఉపాధి కోసమో అందరూ నగరాలు చేరుకుంటున్నారు. నగరాలు అట్లా క్రమేపీ పెరిగిపోతున్నాయి. కానీ ఆ పెరుగుదలకు సరిపడా అర్బన్ ప్లానింగ్ ఉంటుందా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ప్రకృతికి సంబంధించిన ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ సంబంధించిన విధానాలు పకడ్బందీగా అమలు చేస్తున్నామా? విధానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, అమలు చేస్తున్నామా? ఆలోచించుకోవాల్సిన ప్రశ్న. అభివృద్ధికి ప్రకృతి పరిరక్షణకు మధ్యలో ఉండాల్సిన సమతుల్యతని ఆలోచిస్తున్నామా? ఆలోచించుకోవాల్సిన ప్రశ్న. ప్రకృతి ఏ కొంచెం ప్రకోపించినా నగరాలు చిగురుటాకుల్లాగా వణికిపోతున్నాయి. ఇవాళ జీవితం స్టాండ్ స్టిల్ అవుతుంది. మొత్తంగానే వ్యవస్థ ఆలోచించాల్సిన విషయం. మన అర్బన్ ప్లానింగ్ ఎంత పటిష్టంగా ఉందో ప్రశ్నార్థకం. అట్లాగే ప్రకృతితో మనిషి సంబంధం కూడా. నీరు ఎంత ప్రాణావసరమో అది విరుచుకుపడినప్పుడు అంత ప్రాణాంతకం కూడా కాగలదు. ఖమ్మంలో చూడలే మున్నేరు ఎంత విషాదం మిగిల్చిందో. ఎక్కడైనా అంతే. వాగులు, వంకలు, డొంకలు ఇట్లాంటి వాటిని కాపాడుకోకపోతే, వాటి మానాన వాటిని వదిలేయకుండా టెక్నాలజీ ఉంది కదా, సిమెంట్ ఉంది కదా అని ప్రవాహ మార్గంలో అడ్డుగా ఎక్కడంటే అక్కడ నిర్మాణాలు కట్టుకుంటూ పోతే విలయం ఇట్లాగే ఉంటుంది.
బుడమేరు నేర్పుతున్న పాఠం ఇది. ఒక చిన్న ఏరు మొత్తం భారతావనికి నేర్పుతున్న పాఠం ఇది, ఒక విజయవాడకే కాదు. ఇప్పటికిప్పుడు ప్రమాద వైరాగ్యంలాగా మాట్లాడే మాటలేనా, లేక ప్రభుత్వాలు నిజంగానే గట్టి దీర్ఘకాలిక చర్యలు తీసుకుంటాయా? ఒత్తిడికి లొంగకుండా పర్యావరణాన్ని పరిరక్షించే చర్యలు తీసుకుంటాయా? నదులకు వాగులు అడ్డుపడకుండా నిర్మాణాలు తొలగించి వాటి దారిలో వాటిని వెళ్ళేట్టుగా ఏర్పాట్లు చేస్తాయా? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన ప్రశ్న ఉన్నాయి.